నేను సుకుమార్ నా పేరు. నాకు 2 కాళ్ళు, నేను డయాబెటిక్ పేషెంట్ని. నాకు సంపాదన లేదు. నాకు ఒక్క కొడుకు, డిగ్రీ చేశాడు, ఉద్యోగం లేదు. నేను 25-30 సంవత్సరాల క్రితం నుంచి నేను కాంగ్రెస్ ఫేవర్లో ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు వచ్చి రావడం వల్ల మాకు కొద్దిగా ధైర్యం వచ్చింది. ప్రతి ఒక్క దానికి చాలా కష్టం ఉంది. నాకు సేవ చేయడం, నేను కూర్చున్న దాకా నుంచి లేవలేను. నా కొడుకుకు ఉద్యోగం వస్తే ఏదైనా నాకు ఫీడ్ చేయగలుగుతాడు. నాకు ప్రతి దానికి భోజనం పెట్టాలన్నా కష్టమే, నాకు బాత్రూమ్ పోవాలన్నా ప్రతి దానికి కష్టమే నాకు. నేను అప్పుల పాలై ఉన్న 6 లక్షల రూపాయలు అప్పు అయింది నా కొడుకుని చదివించడానికి. ఏదో మాకు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకము, అతను మంచి మనిషి. ఆ పార్టీకి మేము 40 సంవత్సరాల నుండి మేము ఫేవర్లో ఉన్నాం ఆ పార్టీకి. ఇది మాత్రం సత్యం మేము చెప్పడము. ఆయన మీద నమ్మకంతో ఆయన సహాయం చేస్తాడన్న నమ్మకం మాకుంది కాబట్టి ఇలా రావడం లేట్ అయిపోయింది నాకు. అది విషయం.
బీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా డేంజర్ గవర్నమెంట్.
అన్యాయం చేసింది.
10 సంవత్సరాల నుంచి మాకు ఏం సాయం చేయలేదు బీఆర్ఎస్ గవర్నమెంట్. విన్నావా? వాళ్ళు దోసుక తిన్నారు మమ్మల్ని, మా రక్తం పీల్చుకున్నారు కానీ ఏం చేయలేరు.
ఇల్లు కూడా లేదు.
విన్నావా? ఇల్లు ఇక్కడ తెలంగాణలో పుట్టి తెలంగాణ లేక మాకు ఇల్లే లేదు, అసలు ఉండటానికి ఇల్లే లేదు. ఎవరు నమ్ముతారండి?
2015లో అప్లై చేశాను.
తమ తాతలు ముత్తాతలు అంతా ఇక్కడనే, ఇక్కడ వంటల కార్ఖానా అక్కడ నుంచి ఉన్నాం. కానీ ఇప్పటికీ కిరాయి ఇంట్లోనే ఉన్నాం మేము. ఇప్పుడు నాకు 55 సంవత్సరాలు, 55 సంవత్సరాలు నా పిల్లలు మొత్తం కిరాయి ఇంట్లోనే ఉన్నారు. మాకు ఏ గవర్నమెంట్ ఏం సాయం, Congress government correct government, Indiramma government correct government. 5 పైసలు పెంచాలన్నా కానీ 10 సార్లు ఆలోచిస్తుంది ఆమె. వీళ్ళైతే వేలు వేలు లక్షలు లక్షలు పెంచుకొని దోసుకున్నారు వీళ్ళంతా. విన్నామా? ktr కానీ మన kcr కానీ మన kavitha కానీ అందరు హరీష్ రావు కానీ అంతా దోసుకున్నారు.
kavitha,
వాళ్ళ లీడర్లు అంతా దోసుకున్నారు. నేను ఇది చేస్తున్నాను, ఇప్పుడు ఆటో నడుపుకుంటున్నాను నేను మా బావ మా అక్క చాలా పరిశాన్ నాకు.
ఇప్పుడు నేను ఆటోలో కూర్చోలేను కాబట్టి కిరాయి కారు తీసుకొని రావాలి,
కారు తీసుకొని రావాల్సి వచ్చింది పాపం. ఆయన
కూర్చోవడానికి కష్టం. ప్రతి ఒక్క దానికి నాకు కష్టపడాల్సి వస్తుంది.
10 సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించారు మొత్తం.
ప్రతిరోజు రోజు కూర్చొని నేను నాకు రోగాలు, షుగర్ పెరగడము, నాకు వీల్ చైర్ లేక బాధపడుతున్నా, ఇల్లు లేక ఇల్లుకి 2015లో అప్లై చేశాను. ఇప్పటి వరకు kcr గవర్నమెంట్ వెహికల్ కూడా లేదు.
ఒక వెహికల్ బి వెళ్ళాడు ఆయన పాపం. నడవాలన్నా కానీ ఎక్కడ పోవాలి, హాస్పిటల్ పోవాలన్నా కష్టం ఆయనకు.
నేను ఏదో మా బావ ఉన్నాడు కాబట్టి నన్ను మెడల మీద దించి కూర్చోబెడతాడు. మళ్ళీ కిరాయి కట్టాలి, 6 లక్షలు అప్పు అయింది నాకు. దయచేసి రేవంత్ రెడ్డి గారు
రేవంత్ రెడ్డి గారు మాకు చేస్తాడు, మంచిగా చేస్తాడు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు నమ్మకం ముందే వచ్చినాం మేము.
మాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు ఎట్టి పరిస్థితులు
మాకు నా కొడుకుకి ఫస్ట్ నా కొడుకుకి సూటబుల్ జాబ్, డిగ్రీ చేశాడు కాబట్టి సూటబుల్ జాబ్ ఇస్తే ఆయనకు చాలా మా ధన్యవాదములు, చేతులెత్తి దండం పెడతామమ్మ నా కొడుకుకి.
ఇంకా 20 ఏళ్ళు ఉంటాడు రేవంత్ రెడ్డి సార్.
ఉద్యోగం
మాకు చేయకున్నా పర్లేదు కానీ ఇంకా 20 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, 100% ఉంటుంది సార్. ఇప్పుడైతే నేను చాలా దోసుకు తిన్నారు సార్.
అంత మంచి పనులు చేస్తున్నాడు.
అప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్లో 40 రూపాయల కిలో పప్పు ఉండే సార్. ఇప్పుడు అప్పుడు 20% మనకు మండుతుండే, ఇప్పుడు 100% వండుతున్నా కానీ మనకు ఇప్పుడు 120 రూపాయల కిలో కందిపప్పు చేసిండు. వాడు ఏం చేసిండు, ఒక రూపాయి 10 రూపాయల మీద ఒక నయా పైసా తగ్గియలేడు.
180 రూపాయలు అయింది సార్ కందిపప్పు.
అన్ని దోసుక తిన్నాడు సార్. కూరగాయలు కానీ ప్రతి ఒక్కటి మటన్ కానీ, నేను చేపలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, అంతా దోసుకున్నారు మినిస్టర్లు, అంతా దోసుకున్నారు. నేను ఎవరు మన శ్రీనివాస్ యాదవ్ మీద యాక్షన్ తీసుకుంటున్నా, విన్నావా? మన ఎక్స్ఎమ్మెల్యే ఉన్న ఇది ఏమన్నా పద్మారావు మీద అందరి మీద యాక్షన్ తీసుకుంటున్నా.
అవును.
పేరు విజయలక్ష్మి, మా హస్బెండ్ సుకుమార్. మా హస్బెండ్కి రెండు కాళ్ళు లేవండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఆయనకు మా బాబుకు ఒక జాబ్ కావాలి, దాని గురించి అనేసి నేను వచ్చినానండి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుంది అనేసి మేము ఆశిస్తున్నాం.